ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. మహిళలకు ఉచిత కుట్టు మిషన్ పథకం వెంటనే ఇక్కడ అప్లై చేసుకోండి అని అప్డేట్ అయితే వచ్చింది. కేంద్ర ప్రభుత్వం త్వరలోనే మరో సంచలన పథకం అయితే ప్రవేశపెట్టబోతున్నట్లుగా చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇంటి నుండి బయటకు వచ్చి పని చేయలేని మహిళలు ఇంటి వద్దే పని చేసేందుకు ముందుకు వస్తున్నారు. మహిళలు చేయగలిగిన అత్యుత్తమ పనులలో కుట్టు పని ఒకటి. డిమాండ్ తగ్గని ఉద్యోగం ఇది. నిరుపేద మహిళలకు కుట్టు నేర్పేందుకు ప్రభుత్వం కృషి చేస్తుంది. కుట్టు మిషన్ యంత్రాలను కూడా అందిస్తోంది. కుట్లు వస్తాయి కానీ ఇంట్లో కుట్టు మిషన్ లేని వారు ఈ రోజు ప్రభుత్వ పథకం ద్వారా లబ్ధి పొందగలరు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉచిత కుట్టు మిషన్ పథకాన్ని అయితే ప్రారంభించారు. ఇది ఇప్పటికీ కొనసాగుతోంది. పథకం కింద ప్రతి రాష్ట్రంలో 50,000 మందికి పైగా కార్మిక కుటుంబాల మహిళలకు ఉచిత కుట్టు మిషన్లు అందించబడతాయి. ప్రభుత్వం అమలు చేస్తున్న ఉచిత కుట్టు మిషన్ పథకాన్ని సద్వినియోగం చేసుకునేందుకు మహిళలు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. కింద ఇవ్వబడిన సమాచారం ప్రకారం మీరు ఉచిత కుట్టు మిషన్ యంత్రం పథకం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఉచిత కుట్టు మిషన్ పథకం కింద 20 నుంచి 40 ఏళ్లలోపు మహిళలకు కుట్టు మిషన్లు అయితే అందజేస్తున్నారు. మహిళలు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. డిస్ట్రిక్ట్ మీ జిల్లా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే సెంటర్ స్కీమ్ కింద దరఖాస్తు చేసుకోవాలి. ప్రతి జిల్లా పంచాయతీ వెబ్సైట్లోనూ ఆన్లైన్ పోర్టల్ లింక్ అందించబడింది. దానిపై క్లిక్ చేసి దరఖాస్తు చేసుకోవచ్చు. ఒకవేళ దరఖాస్తు చేయడానికి అవసరమైన పత్రాలు చూస్తే Aadhaar card, passport size photo, ఆదాయ ధృవీకరణ పత్రం, labour card, mobile number, tailoring training certificate, చిరునామా రుజువుగా రేషన్ కార్డు అయితే ఉండాల్సి ఉంటుంది. గుర్తింపు కార్డు లేదా ఆధార్ కార్డు ఇవ్వాల్సి ఉంటుంది. వితంతు అయితే కనుక వితంతు సర్టిఫికేట్, వికలాంగులు అయితే దాని సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుంది. గ్రామ పంచాయతీ అభివృద్ధి అధికారి నుండి ధృవీకరణ పత్రం అవసరం. ఉచిత కుట్టు మిషన్ ప్లాన్ కోసం దరఖాస్తు చేయడానికి మీరు అధికారిక వెబ్సైట్ అయితే ఉంది, pmvishwakarma.gov.inకి వెళ్ళాలి. అయితే ఇక్కడ అందరూ గమనించాల్సింది, ప్రస్తుతం ఈ పథకం అయితే కనుక గుజరాత్, కర్ణాటక, రాజస్థాన్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ వంటి కొన్ని రాష్ట్రాల్లో అమల్లో ఉంది. త్వరలోనే అది రానున్న కొద్ది రోజుల్లోనే మిగిలిన అన్ని రాష్ట్రాల్లో కూడా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటుగా అన్ని రాష్ట్రాల్లో కూడా అమలు చేయాలని అయితే కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది.